ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ తాము బాలాజీ గారు. నమస్తే సార్.
నమస్తే.
అయితే షర్మిల కొడుకు పెళ్లి వేడుకలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కావట్లేదని ఒక వార్త అయితే ప్రస్తుతం బాగా సెన్సేషనల్ అవుతుంది. సో నిజంగానే అతను వెళ్ళట్లేదా, నమ్మొచ్చా?
యా, ఇప్పుడు యాక్చువల్గా 5:30కి మ్యారేజ్ అయిపోయింది. సో కానీ జగన్ వెళ్ళలేదు. జగనే కాకుండా భారతిరెడ్డి కూడా వెళ్ళినట్టుగా ఏం సమాచారం లేదు. అంటే లైవ్ ఇస్తారనుకున్నారు, లైవ్ అయితే ఇవ్వలేదు. ఇది రాజస్థాన్లో జోధ్పూర్లో ఉమైద్ ప్యాలెస్లో జరిగింది. సో జగన్ అయితే క్లియర్గా వెళ్ళలేదు. నేను మొన్న కూడా చెప్పాను వెళ్ళట్లేదని, మనకు సమాచారం ఉందని. ఎందుకంటే లాస్ట్ మంత్ జనవరి 18న నిశ్చితార్థం హైదరాబాద్లో జరిగినప్పుడు జగన్ వచ్చాడు. అప్పుడు క్లియర్గా అతనికి అవమానం జరిగిందనేది వీడియోలో చూస్తే కనిపిస్తుంది. ఎందుకంటే అదే తర్వాత పవన్ కళ్యాణ్ని షర్మిల రిసీవ్ చేసుకున్న పద్ధతి కానీ ఈయన రిసీవ్ చేసుకున్న పద్ధతి చూసినప్పుడు తెలిసిపోతుంది, ఈయన అసలు దగ్గరికి కూడా రాలేదు, రిసీవ్ చేసుకోలేదు. జగన్ ఫోటో సెషన్ పిలిస్తే కూడా 3 సార్లు పిలవాల్సి వచ్చింది. 3 సార్లు పిలిచినా కూడా పక్కకు వచ్చి నిలబడ్డారు, కానీ ఒక క్లోజ్ ఇది అనేది కనిపించలేదు. సరే, అప్పటికైతే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నప్పటికి కూడా అది రాజకీయంగా విభేదాలే, కుటుంబపరంగా విభేదాలు అంత పెద్దగా ఏమి లేవని జనం అనుకున్నారు. కానీ ఆ వీడియోలు బయట వచ్చినాక కొంత డౌట్ వచ్చింది అందరికీ. ఆ తర్వాత షర్మిల ఒక వారంలోనే పార్టీలో బాధ్యతలు తీసుకోవడం congress లో, ఇంకక్కడి నుంచి ఆమె డే వన్ నుంచి జగన్ మీద తీవ్రంగా విమర్శలు చేయడం మొదలుపెట్టింది. అంటే ఇప్పటి వరకు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ చేస్తున్న వాటికంటే కూడా షర్మిల ఒక అడుగు ముందుకేసి పర్సనల్ అటాక్స్ కూడా జగన్ మీద చేయడం మొదలుపెట్టింది. అంటే చివరికి సాక్షి నాదని చెప్తుంది, నాకు అన్యాయం చేశాడని చెప్తుంది. తర్వాత ఇతను ఒక క్రిస్టియన్గా ఉండి మణిపూర్లో జరిగిన క్రిస్టియన్స్ మీద జరిగిన దాడుల్ని ఖండించట్లేదని కూడా ఆమె చెప్పింది. అంటే ఈ విమర్శ ఎవరు చేయలేదు ఇప్పటివరకు జగన్ మీద. ఎందుకంటే అతను క్రిస్టియన్ అయినా కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి ఇంకొక రాష్ట్రంలో జరిగిన దానికి తనకు క్రిస్టియన్గా స్పందించాలని ఎవరు కూడా అడగరు. కానీ ఈమె అది కూడా టార్గెట్ చేసిందంటే క్లియర్గా జగన్ని అన్ని వైపుల నుంచి టార్గెట్ చేయాలని డిసైడ్ అయింది. సో దాంతో వైసీపీ వాళ్ళు కూడా మెల్లగా ఈమెను టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. అది ఒక రకమైన అగ్లీ టర్న్ తీసుకునింది. అంటే ఈమె పెరిగిపోవడం విమర్శలు, దానికి తగినట్టుగా వాళ్ళు పెరిగిపోవడం. ఒక దశలో బిగినింగ్లో అయితే ఈమె జగన్ రెడ్డి జగన్ అనే పిలుస్తూ ఉండింది. దాని తర్వాత వైవి సుబ్బారెడ్డి కొద్దిగా గట్టిగానే ఈమెకు చెప్పారు. దాని తర్వాత జగన్ అన్నని అది కూడా ఒక రకమైన సెటైరికల్గా ఎటకారంగా అనడం మొదలుపెట్టింది. జగన్ గారు, జగన్ అన్న గారు ఇలాగ మాట్లాడడం మొదలుపెట్టింది. సో ఎంత అవసరమా పొలిటికల్గా విమర్శించవచ్చు. పొలిటికల్గా విమర్శించాలనుకున్నప్పుడు రాష్ట్రానికి అన్యాయం బీజేపీ వల్ల జరిగిందనేది ఆమె ప్రధానంగా చెబుతుంది. అలాంటప్పుడు బీజేపీతో జగన్ ఒకడే కాదు కదా, ఇటు చంద్రబాబు కుమ్మక్కయ్యాడు, చంద్రబాబు ఇప్పుడు ఎన్డీఏలో కూడా చేరబోతున్నాడని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ బీజేపీతో పొత్తులో ఉన్నాడు. సో టార్గెట్ చేసినప్పుడు ముగ్గురిని ఈక్వల్గా చేయాలి. గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి జగన్ని కొంత ఎక్కువ చేయొచ్చు, కానీ కంప్లీట్గా ఆమె వన్ వే జగన్ వైపే పోతున్నట్టుగా వాళ్ళకి అర్థమైంది. అందుకని వైసీపీ సోషల్ మీడియా కానీ సాక్షి కానీ అందరూ కూడా ఆమె మీద కూడా టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. ఇటు తెలుగుదేశం మీడియా కూడా ఆమెకు విపరీతమైన హైప్ ఇస్తుంది. ఎందుకంటే దాన్ని బట్టి అర్థమవుతుంది ఈమె జగన్కి ఎంత యాంటీగా ఉండకపోతే తెలుగుదేశం మీడియా ఈమెను హైలైట్ చేస్తుంది. సో ఈ క్రమంలో వాళ్ళిద్దరి మధ్య విభేదాలు బాగా పెద్దవైపోయినాయని చెప్తున్నారు. చివరికి భారతిరెడ్డి మీద కూడా ఆమె కామెంట్లు చేసిందని చెప్తున్నారు. అంటే భారతిరెడ్డి వల్లే మాకు విభేదాలు వచ్చాయి అన్నట్టుగా ఆమె కామెంట్స్ బయటకు వచ్చాయి. సో దీనివల్ల భారతిరెడ్డి వెళ్ళలేదు, జగన్ కూడా వెళ్ళి మళ్ళీ అక్కడ ఇంకొక అవమానం జరిగే అవకాశం ఉంది. దాన్ని మీడియా పెద్ద ఎత్తున చేస్తుంది. దాని బదులు వెళ్ళకనే పోతే వెళ్ళలేదు అనేది మాత్రం ఫోకస్ చేస్తారు. వెళ్ళి అక్కడ అవమానంగా ఉండి ఇదైతే మళ్ళీ అన్నా చెల్లెలు చూడు ఎలా ఉన్నారో అని ఒక వీడియో సాక్ష్యం కనిపిస్తుంది. వెళ్ళకపోతే రకరకాల ఊహాగానాలు చేసుకుంటారు. దానివల్ల వచ్చే నష్టం కంటే వెళ్తేనే ఎక్కువ నష్టం అన్నది జగన్ ఫీల్ అయినట్టుగా అర్థమవుతుంది. అందుకనే జగన్ వెళ్ళలేదని చెప్తున్నారు. సో ఏదేమైనా ఇది ఒక రకంగా ఏంటంటే మామూలుగా అయితే ఇది వ్యక్తిగత కుటుంబ విషయాలు, దీన్ని మనం అసలు చర్చించకూడదు. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే ప్రతిదీ రాజకీయం అయిపోయింది. సో ఇప్పుడు విజయమ్మ చాలా బాధపడుతుంది కానీ అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆమె ఇద్దరు పిల్లలు ఆమెకి ఈక్వలే, కానీ అప్పుడు ఆమె షర్మిలతో కూడా నిలబడింది. ఇక్కడ తెలంగాణలో పార్టీ పెడుతుంది కాబట్టి తల్లిగా తను అండ ఉండాలి అని జగన్కి ఏం ఇబ్బంది లేదు, అతను ముఖ్యమంత్రి అయిపోయాడు, తన అవసరం జగన్కి లేదు, తన అవసరం షర్మిలకు ఉందని ఆమె ఇక్కడ వచ్చింది. షర్మిలకి అండగా నిలబడింది. చివరికి పోలీసులతో కూడా ఆమె గొడవలకు కూడా దిగింది, ఆమె కేసులు కూడా పెట్టారు ఆమె మీద. ఆ స్థాయిలో ఆమె ఓన్ చేసుకుంది.
అవును,
అయితే ఆమె క్లియర్గా చెప్పిందని చెప్తున్నారు. కొండా రాఘవరెడ్డి చెప్పేది ఏంటంటే, ఆయన కొండా రాఘవరెడ్డి షర్మిలని ఆంధ్రప్రదేశ్కి వెళ్ళొద్దని చెప్పమ్మా, అక్కడ వెళ్ళి congress లోకి వెళ్ళి ఆమె జగన్ మీద ఇది చేసినప్పుడు మీ కుటుంబం గుట్టుగా ఉండాల్సిన విషయాలన్నీ బయటకు వస్తాయి, ఇది మంచిది కాదు, రాజశేఖర రెడ్డికి కూడా మంచిది కాదు, ఆయన పిల్లలిద్దరు ఇలా కొట్టుకుంటున్నారంటే అది మంచిది కాదని కొండారెడ్డి విజయమ్మకి చెప్పినప్పుడు కూడా విజయమ్మ మామూలుగానే వాళ్ళ మామ రాజారెడ్డి చాలా మూర్ఖుడు, ఆయనకంటే మూర్ఖుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయనకంటే జగన్ మూర్ఖుడు, జగన్ కంటే ఈ అమ్మాయి ఇంకా మూర్ఖురాలు. సో మొండి మూర్ఖుడు అని కాకుండా మొండి మొండి వాళ్ళు. సో నా మాట వినలేదు, నేను చెప్పాను అని, అందుకనే ఆమె తటస్థంగా ఓపెన్ అప్ కాలేదు. ఆమె ఇటువైపు కానీ ఇటువైపు కానీ రెండు వైపులా ఓపెన్ అప్ కాకుండా సైలెంట్గా బాధపడుతుందని చెప్తున్నారు. అప్పటికి ఆమెను కూడా షర్మిల రెచ్చగొడుతుంది, విజయమ్మను వచ్చి చెప్పానండి సాక్ష్యం ఇలాగా కూడా ఆమె మాట్లాడింది షర్మిల. సో ఎందుకంటే ఇప్పుడు షర్మిలకు ఉన్న సమస్య ఏంటంటే అక్కడ పార్టీ congress పార్టీ ఒక రకంగా కోమాలో ఉంది. దాన్ని రివైవ్ చేయాలంటే వెరీ అగ్రెసివ్గా వెళ్తే కానీ రివైవ్ చేయలేని పరిస్థితి. ఏమాత్రం దాన్ని కొంచెం కదపాలన్నా మామూలుగా అయితే అది జరగదు. ఎందుకంటే అసలు congress లో ఒక్క నాయకుడు కూడా యాక్టివ్గా లేరాడ, అందరూ రిటైర్డ్, సెమీ రిటైర్డ్ అయిపోయారు. ఏదో టీవీల్లో కొంతమంది మాట్లాడుకుంటున్నారు, కొంతమంది వ్యవసాయం, రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. సో ఇటువంటి కాంటెక్స్లో congress ని ఏదో ఒక కుదుపన్నా కుదుపాలంటే ఆమె అగ్రెసివ్గా వెళ్ళక తప్పదు. దాంతో ఆమె ఈ మెథడ్ ఎంచుకున్నట్టుగా కనబడుతుంది. ఇంకొక పక్క వైసీపీ వాళ్ళు విమర్శ చేస్తున్నారు, ఈమె క్లియర్గా చంద్రబాబే డబ్బులు ఇచ్చి ఈమెను దించాడు, దాదాపు 200 కోట్లు ఇక్కడ చంద్రబాబు ఖర్చులు అంతా కూడా పెట్టాడు ఇక్కడ తెలంగాణలో పార్టీకి. అప్పటి నుంచే ఈమె ఇటు మన ఆంధ్రజ్యోతి ఆర్కే ఫోర్డ్లోకి వెళ్ళింది, అతనే గైడ్ చేస్తున్నాడు ఈమెని. సో అప్పటి నుంచి కూడా చంద్రబాబు ఫోర్డ్లో ఏముంది, చంద్రబాబు అనుకూలంగా మాట్లాడుతుంది. ఇప్పుడు కూడా నియోజకవర్గాలకు సంబంధించి చంద్రబాబు డబ్బులు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే జగన్ ఓట్లని మ్యాక్సిమంగా ఈమె చేల్చగలదు. ఎందుకంటే జగన్కున్న సామాజిక బలం ఏదైతే ఉందో, ముఖ్యంగా దళిత క్రిస్టియన్స్, రెడ్డి సామాజిక వర్గం, కొంత వైఎస్ఆర్ అభిమానులు, వీళ్ళందరినీ షర్మిల మాత్రమే చేల్చగలదు. ఆ మేరకు జగన్ నష్టం వస్తుందనేది చంద్రబాబు స్ట్రాటజీ అని చెప్తున్నారు. దానికి అనుగుణంగానే ఈమె కూడా క్రిస్టియన్ బేస్ని అటాక్ చేస్తుంది. వాళ్ళ అనిల్ కుమార్ కూడా మొన్న కూడా మనం ఒక వీడియో కూడా చేసాము. ఆయన వెళ్ళి అనేక చర్చిల్లో పాస్టర్లతో సమావేశం ఏర్పాటు చేస్తున్నాడు, నర్మగర్భంగా బైబిల్ని ఉపయోగించి మాట్లాడుతున్నాడు, బలవంతుల్ని బలహీనులే ఓడిస్తారు ఇలాగా చెప్తున్నాడు ఆయన. సో ఆ రకంగా ఒక క్రిస్టియన్ సామాజిక వర్గం మీద ఈమె ఫోకస్ చేస్తుంది. అట్లాగే రెడ్డి సామాజిక వర్గం అంటే జగన్ చాలామందికి ఇవ్వట్లేదు, సీట్లు ఇవ్వట్లేదు.
అవును.
సో వాళ్ళందరూ ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళడానికి కూడా వాళ్ళకి స్కోప్ లేదు. ఎందుకంటే టీడీపీలో దాని సమస్యలు దానికి ఉన్నాయి. వాళ్ళు ఇటు బీజేపీతోనూ అటు జనసేనతోనూ పొత్తుల్లోకి వెళ్ళబోతున్నారు కాబట్టి జనసేనతో ఆల్రెడీ ఉన్నాడు, టీడీపీలో బీజేపీలో కూడా పొత్తులోకి వెళ్ళబోతున్నారు. 20వ తేదీ ఢిల్లీ వెళ్ళబోతున్నారని వార్తలు వస్తున్నాయి. సో ఎన్డీఏలోకి చేరబోతున్నారు. చేరినప్పుడు ఏమవుతుందంటే ఈ మూడు పార్టీల మధ్య సీట్ల పంపకంలో చాలా ఇబ్బందులు వస్తాయి. అంటే ఉన్న వాళ్ళకే సీట్లు ఇచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్న సీనియర్ నాయకులు కూడా సీట్లు కేటాయించే పరిస్థితి లేదు. ఎందుకంటే బీజేపీ జనసేన ఎక్కువ సీట్లు డిమాండ్ చేస్తున్నాయని చెప్తున్నారు. దానివల్ల చంద్రబాబు కూడా కాంప్రమైజ్ అవుతున్నాడు. గెలుపు ముఖ్యం, మనం ఈసారి దేనికైనా కాంప్రమైజ్ అవ్వాలి, గెలవాలి అన్న ఒక నిశ్చయంతో ఆయన ఉన్నాడు. సో ఈ కాంటెక్స్ట్లో షర్మిల ఇంత తీవ్రంగా తన మీద విరుచుకుపడ్డాన్ని జగన్ జీర్ణించుకోలేకపోయాడని చెప్తున్నారు. అందుకని ఇక ఆమెను కంప్లీట్గా ఎనిమీగానే డిక్లేర్ చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.